హాయ్ అండి, మన నెల్లూరులోని సంక్రాంతి పండుగ ఫెస్టివల్ ఎంజీ మాల్లో ఎలా జరిగిందనేది ఈ వీడియోలో పెడుతున్నానండి. భోగి రోజు అయితే లాంగ్ వీడియో పెట్టాను కదా, మా భోగి రోజు పండుగ ఎలా జరిగిందనేది. ఆ రోజు సాయంత్రం అయితే ఎంజీ మాల్కి వెళ్ళాము. మాల్లో అయితే నిజంగా ఫెస్టివల్ అట్మాస్ఫియర్ అంతా అక్కడే ఉందండి. చాలా బాగుంది. మార్నింగ్ అంతా ఇంకా చాలా బాగా జరిగిందంట. ముగ్గుల పోటీలు అన్నీ జరిగాయంట. మార్నింగ్ తెలియలేదు, లేదంటే మార్నింగే వద్దుము. ఈవినింగ్ అయితే చూసారు కదా, ఫుల్ ఆఫ్ లైటింగ్ అంతా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. లోపలైతే ఇంకా బాగుంటుందండి. బయట అంతా ఇలా ఉంది. ఈ విధంగా లైటింగ్ అయితే ఏర్పాటు చేశారు. బయట ఇంకా పిల్లలు ఆడుకోవడానికి రోబోస్, ట్రైన్స్, బస్సెస్ ఇవన్నీ పెట్టారండి. ఇవన్నీ ఎప్పుడు ఉండేవే, లైటింగ్ అయితే కొత్తగా పెట్టారు. అలానే భోగి కదా, భోగి పండుగ అని చెప్పేసి ముగ్గు వేసి కర్రలను అయితే ఈ విధంగా పెట్టారు. చూస్తున్నారు కదా, అంటే భోగిలా కనిపించాలని ఇలా ఏర్పాటు చేశారు. మార్నింగ్ అయితే ఇక్కడ పైన కర్రలకి కొంచెం ఫైర్ కూడా పెట్టారు. ఫోటోషూట్కి కూడా సూపర్గా ఉందండి. చిన్నగా అంటే ఏదో పెట్టామన్న పేరుకి పెట్టారు, కానీ ఫొటోస్కి అయితే చాలా బాగా వచ్చాయి అన్నమాట. బయట అంతా చూస్తున్నారు కదా, ఫుల్ లైటింగ్, చెట్లకు కూడా లైటింగ్ పెట్టారు. ఎంత బాగుందో కదా. పండక్కి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా మాల్కి వెళ్తే చాలండి. మాల్లో అంత బాగా ఏర్పాటు చేస్తారు. ఫెస్టివల్ మూడ్ అంతా అక్కడే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక బయట ఇది లోపలికి ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళగానే స్టార్టింగే హరిదాస్ గారు నించున్నారు. సంక్రాంతే కాదండి, ఉగాది, వినాయక చవితి, ఏ ఫెస్టివల్ అయినా సరే ఇక్కడ చాలా బాగా ఏర్పాటు చేస్తారు. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి హరిదాస్ గారు అయితే కనిపించారు. ఆయనతో ఒక 2 పిక్స్ అయితే తీసాం పిల్లలిద్దరికీ కూడా. ప్రతి సంవత్సరం కూడా ఈయనే హరిదాస్గా ఉంటారండి. నిజంగా ఈయన చాలా గ్రేట్ అనే చెప్పాలి, ఎందుకంటే మార్నింగ్ నుంచి పాపం అలా నించోనే ఉంటారు. ఇంకా లోపలికి రాగానే చూసారు కదా, పల్లెటూరి వాతావరణం అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్, నేనే అనుకున్నాను ఫొటోస్ పిచ్ అని, నన్ను మించిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారండి. అంత బాగా ఏర్పాటు చేశారు. చూసారంటే ఎవరికైనా సరే ఫోటో దిగాలి అని అనిపిస్తుంది. అంతే బాగా చుట్టూ అట్రాక్ట్ చేయడానికి బొమ్మలని ఇలాగా ఇప్పుడు కొత్తగా పెట్టారండి, క్యాండీ క్రష్ అంట. చూడండి, ఫొటోస్ అయితే బయట కనిపించే ఫ్రేమ్ విధంగా వస్తుంది. ఇలా మొత్తం చుట్టూ కూడా ఒక పల్లెటూరి వాతావరణంలో ఏర్పాటు చేశారు. ఒక ఇల్లు, అలానే చెట్లు, ఆవులు ఇవన్నీ కూడా పెట్టి చాలా బాగుందండి. చూస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఏదో నిజంగా పల్లెటూరుకి వెళ్ళామా, ఓ పక్కనంతా సిటీలా అనిపిస్తుంది, ఓ పక్కనంతా పల్లెటూరులా కనిపిస్తుంది. ఇదంతా మా నెల్లూరు మాల్ అండి, MGB mall. ఇదంతా కూడా చుట్టూ కూడా అట్రాక్ట్ చేయడానికి ఎన్నో ఏర్పాటు చేశారు. ఫుడ్ అని చెప్పి కేక్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఏర్పాటు చేశారు చాలా వెరైటీగా.
ఒక పక్క మ్యాజికల్ షో కింద గుడారం కూడా వేసింది కదా, అది మ్యాజికల్ షో అనమాట. ఈ పక్కన ఫుడ్ అయితే ఏర్పాటు చేశారు. నిజంగా చెప్పాలంటే మాల్కి వెళ్ళేది నేనైతే ఫొటోస్ కోసమేనండి. ఎందుకంటే అక్కడ ఫుడ్ మనం కొనాలన్నా చాలా కాస్ట్ అనమాట. ఒక్క పఫ్ వచ్చి 50 రూపీస్ చెప్పారు, వెజ్ పఫ్ అదిని. ఇంకా అక్కడైతే నేను ఏం కొనను, జస్ట్ వెళ్ళి అలా ఫొటోస్ తీసుకొని వచ్చేయడం అనమాట. ఎంట్రన్స్ ఏమి ఉండదు కదా, వెళ్తే ఏముంది, చక్కగా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలందరం కలిసి చక్కగా చూడొచ్చు. నేనైతే అందుకే వెళ్తానండి. ఒక ఇంటిలో ఏమేం వస్తువులు ఉంటాయో అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు, చూసారు కదా. ఓ పక్కన ఇంటి లోపల ఎలా ఉంటుందని చెప్పి సోఫా సెట్స్ వేసి చూపించారు. ఈ పక్కన మీరు చూస్తున్నారు కదా, ఇది బావి. బావి చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. లోపల ఎవరిని అలో చేయనియరు అనమాట, మొత్తం అంతా ఇంకా లోపలికి రాకుండా ఆపేశారు. ఈ పక్కన వచ్చేసి పెంగ్విన్స్, బర్డ్స్ ఉన్నట్టు పెట్టారు. బుద్ధుడి విగ్రహం ఒకటి పెట్టి, ఆ వెనకాతలు వచ్చేసి ఇల్లు, ఇంటి పక్కనేమో ఆవులు, చెరుకుగళ్ళు. ఫెస్టివల్ థీమ్ అండి మొత్తం అంతా. ఫెస్టివల్కి ఏమేమి ఇంపార్టెంట్ అనేది ఎడ్ల బండులు, చెట్లు, పూరి గుడిసెలు అలా చాలా బాగా పెట్టారు. ఎంత బాగుందో నిజంగా. ఈ కుక్కనైతే చూసి రియల్ కుక్క అనుకొని ఫస్ట్లో భయపడ్డానండి. నేనైతే చూసి దాన్ని టచ్ చేసేదాకా నేను రియలైజ్ అవ్వలేదు అది బొమ్మని. అంత బాగుంది అదైతే. మేము దాంతో ఫోటో దిగుదామని అడుగుతుంటే ఆమె అస్సలు ఒప్పుకోలేదు. బయట నుంచి కూడా అసలు దిగద్దని చెప్పేశారు. అంటే ఒక్కరు చేస్తే ఇంకా అలా అందరు చేస్తారు కదా. మంచం చూడండి, పట్టె మంచం. మనం ఎప్పుడో మా పల్లెటూళ్ళల్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూశాను, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను అనమాట. పాపం హరిదాస్ గారు ఇంకా అలా స్టాండింగ్ పొజిషనే పాపం రోజంతా. చూసారు కదా. ఏంటైతే ఒక ఫోటో స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే దిగేసాము, పిల్లలిద్దరికీ కూడా తీసేసామన్నమాట. ఇంకా బయటకు వచ్చేసాక అబ్బా చూడాలి, చెట్లకి ఫుల్ లైటింగ్ పెట్టేశారండి. ఆ చెట్ల దగ్గర ఎంత బ్రైట్గా ఉందో. నేనైతే ఒక ఫోటో అయితే తీయించుకున్నాను. ఎప్పుడు వెళ్ళినా సరే మెక్డొనాల్డ్స్ బొమ్మ దగ్గర అయితే ఒక ఫోజ్ అయితే ఇస్తుంది. పైనుంచి మొత్తం వ్యూ చూపిస్తున్నాను. పైన చూసారు కదా ఎంత బాగుందో మాల్ అయితే. మేము ఎర్లీగా వెళ్ళడం వల్ల క్రౌడ్ తక్కువ ఉందండి, తర్వాత అస్సలు ఖాళీ లేదు. ముందుగా వెళ్ళడం మంచిది అని అనిపించింది నాకు. మీరందరూ సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. Thank for watching. Bye.